హుజూరాబాద్ శాసనసభ్యుడు సోదరుడు కౌశిక్ రెడ్డి గారికి, మెట్పల్లి కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారికి, నగర గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఈశ్వరన్న గారికి, మాజీ ఎంపీ గారు వినోదరావు గారికి, ఎమ్మెల్సీ గారు రమణన్న గారికి, రసమయి బాలకృష్ణ గారికి, సుంకె రవిశంకర్ గారికి, ఈ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణ గారికి, నగరాధ్యక్షులు హరిశంకర్ గారికి అన్యథా భావించకూడదు. వేదిక నుంచి పెద్దలందరికీ అన్యథా భావించకూడదు. వేదిక నుంచి మా పెద్దలందరికీ మన జిల్లా పక్షాన మరొకసారి చప్పట్లతో స్వాగతం పలుకుతూ మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. వేదిక మీద పెద్దలందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. మనం అందరం వచ్చేది రామన్న మాట్లాడేది వినాలని, అవునా? కాబట్టి మేము ఎక్కువ సమయం మాట్లాడము, అందరం ఒప్పుకున్నాం కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు మాట్లాడని కోరుతున్నాం. కాబట్టి గౌరవనీయులు మా పాడి కౌశిక్ రెడ్డి గారిని.
గౌరవనీయులు, మీరు మాట్లాడేది వింటలేదు. గౌరవనీయులు పెద్దలు, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా మీటింగ్కి గౌరవనీయులు పెద్దలు, మన రాష్ట్ర మాజీ మంత్రివర్యులు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు. కరీంనగర్ గడ్డ మీద రామన్న కాలు పెడితే ఎట్లా స్వాగతం పలకాలి? వినబడతలేదు. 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 2025వ సంవత్సరానికి ఏప్రిల్ 27 నాడు తారీఖున మన కరీంనగర్ జిల్లా నుంచి కదం కదులుదామా? పక్కానా? మరియు సరే, సరే, ఒక 2 నిమిషాలు ఇక సపోర్ట్ ఒక 5 నిమిషాలు మాట్లాడదాం. గౌరవనీయులు పెద్దలు కేటీఆర్ గారు మరియు జిల్లా మాజీ మంత్రి వర్యులు గంగుల కమలాకర్ గారు, కొప్పుల ఈశ్వర్ గారు మరియు మాజీ ఎమ్మెల్యేలకి, మాజీ ఎంపీలకి, మాజీ జెడ్పీటీసీలకి, మాజీ ఎంపీపీలకి, మాజీ సర్పంచ్లకి, మాజీ ఎంపీటీసీలకి, వార్డు మెంబర్లకి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా చేతులు జోడించి స్వాగతిస్తున్నాను.
నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఇవాళ మనకి రామన్న కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ 25 సంవత్సరాలకి ఏప్రిల్ 27 తారీఖున మీటింగ్ ఉండబోతుంది కాబట్టి మీ అందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి రావాలని నా చేతులు జోడించి మరీ కోరుతా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి, ఏప్రిల్ 27 తారీఖున సభ మనందరికీ చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ సభ సక్సెస్ చేసుకున్న తర్వాత ఒక నెల రోజుల తర్వాత మన స్థానిక సంస్థ ఎలక్షన్లు ఉంటే ఖచ్చితంగా మళ్ళా మన కరీంనగర్ జిల్లాలో ఉన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతి జెడ్పీ చైర్మన్ మనమే గెలవాలి, ప్రతి మండలంలో మనమే ఎంపీ కావాలి, ప్రతి ఊర్లో మనమే ఎంపీటీసీ ఉండాలి, ప్రతి ఊర్లో మనమే సర్పంచ్ ఉండాలి, ప్రతి వార్డులో మన బీఆర్ఎస్ పార్టీ వార్డు మెంబర్లే ఉండాలి. కాబట్టి మీ అందరూ కూడా మా కోసం, మీ అందరూ అసెంబ్లీ ఎలక్షన్లలో మీ అందరూ మా కోసం కష్టపడి మమ్మల్ని శాసనసభ్యులు చేసిండ్రు. ఖచ్చితంగా మాటిస్తా ఉన్నాం, కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గంగుల కమలాకర్ అన్న కానివ్వండి, కొప్పుల ఈశ్వర్ అన్న కానివ్వండి, మాజీ ఎమ్మెల్యేలు కానివ్వండి, మాజీ ఎంపీ కానివ్వండి, కేసీఆర్ గారి KTR గారి నాయకత్వంలో మీ అందరి కోసము రెట్టింపు కష్టపడతామని ఇది మా మాటిస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి ఎక్కువ సమయం లేదు కాబట్టి ఇవాళ దీంతో పాటు అందరం కూడా సక్సెస్ చేసుకున్నాము అని తెలియజేసుకుంటూ, మరి ఇవాళ కరీంనగర్ కి రామన్న వస్తుందని చెప్పగానే ఈ వేలాది మంది కార్యకర్తలు అందొచ్చినందుకు మీ అందరికీ కూడా నా చేతులు జోడించి శిరస్సు వంచి మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అందరూ ఒకసారి పిడికిళ్ళు పైకి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై KTR. Thank you.